ఏంద్రా పొద్దు పొద్దున్నే సావగొట్టి తీసుకొచ్చిరా ఆఫీస్కి.
ఎవ్వరికి డెడ్ లైన్స్ అనేవి గుర్తుండవురా. మెహందీ డెడ్ లైన్ ఈరోజే. కనీసం డిజైన్ కూడా ఫిక్స్ చేయలేదు మనం. మూసుకొని వాడు వచ్చేలోపు ఫిక్స్ చేద్దాం.
అయినా దారుణం రా, అంజలి అర్జున్ లవ్ చేసుకోవడం ఏంది, అంజలి యాక్సిడెంట్ కావడం ఏంది, అంజలి కథ మర్చిపోవడం ఏంటి, దరిద్రం కాకపోతే.
అదే కదా, వాడు ఎలా హ్యాండిల్ చేస్తాడో అని భయపడ్డా. ఎక్కడ మళ్ళీ అందరికీ దూరం అయిపోతాడో అనుకున్నా.
ఇప్పుడు అంజలికి మనం గుర్తున్నామా?
రే, తను హైదరాబాద్కి షిఫ్ట్ అయింది, మన కంపెనీలో జాయిన్ అయింది, ఏదీ తనకు గుర్తులేదురా. ఇన్ కేస్ మనం ఇప్పుడు ఎదురుపడినా కూడా ఎవరో అన్నట్టు చూస్తుంది.
ఇప్పుడు అంజలి అర్జున్ సార్కి ఎదురు పడితే?
పడకూడదని అనుకోవడం తప్ప మనం చేసేదేం లేదురా.
అంజలి.